Gautam Gambhir టీమిండియాకి హెడ్ కోచ్గా వచ్చిన తర్వాత ఎన్ని ఘోరాలు జరిగాయి, టీమిండియా ఎంత కోల్పోయింది, టీమిండియా ఎన్ని సంవత్సరాల తర్వాత ఇంత ఘోరంగా ఓడిపోయింది అని క్లారిటీగా చెప్తాను వినండి. నెంబర్ 1, టీమిండియా శ్రీలంకతో ఓడిఐ సిరీస్ ఓడిపోయారు 27 సంవత్సరాల తర్వాత. ఇంతకంటే ఘోరం ఏంటి? ఆ రోజైతే శ్రీలంక వాళ్ళు స్పిన్ మాయాజాలంతో ఊచకోత ఆడించేశారు. హెడ్ కోచ్ Gautam Gambhir హయామలోనే ఇది జరిగింది. 27 ఇయర్స్ తర్వాత ఓడిఐ సిరీస్ ఓడిపోయాం అగైన్ శ్రీలంకపై. ఇంకా next for the first time మామ last test series versus New Zealand at home. అంటే మన గడ్డ మీదకి వచ్చి మనల్ని న్యూజిలాండ్ వాళ్ళైతే వైట్ వాష్ చేసి ఓడిచ్చేశారు మామ. పిచ్చ పీక్స్లో దారుణంగా ఓడిచ్చేశారు మననైతే. ఇంకా after 12 years last back to back home test against south ఆఫ్రికాపై 2 test మ్యాచ్లు బ్యాక్ టు బ్యాక్ ఓడిపోయాం. అది 12 సంవత్సరాల తర్వాత. ఇది కూడా హెడ్ కోచ్ Gautam Gambhir హయాంలోనే జరిగింది. ఇంకా next after 47 years last 3 consecutive home test, అంటే వరుసగా 3 టెస్ట్ మ్యాచ్లు ఓడిపోవటం ఫర్ the first time ఈ 47 ఇయర్స్లో టీమిండియా. ఇది కూడా Gautam Gambhir హయాంలోనే జరిగింది. 47 సంవత్సరాల తర్వాత వరుసగా 3 టెస్ట్ మ్యాచెస్ ఓడిపోయాం. ఇంకా next for first time fail to chase target under 200 at home. Home గ్రౌండ్లో 200 రన్స్ చేసేయలేక మనం ఓడిపోవటం ఇదే ఫస్ట్ టైం అంట మామ. చరిత్రలోనే ఫస్ట్ టైం హోమ్ గ్రౌండ్లో ఇలా ఓడిపోవటం. ఇది కూడా Gautam Gambhir హయాంలోనే జరిగింది. ఇంకా next for the first time India were white washed 3-0 in a home test series against న్యూజిలాండ్పై మనకి దారుణంగా 3 మ్యాచెస్ ఓడిపోయి వైట్ వాష్ అయిపోయింది. ఇది కూడా ఫస్ట్ టైం అంట హోమ్ గ్రౌండ్లో ఇలా జరగటం. ఇంకా నెక్స్ట్ అయితే మెల్బోర్న్లో మనకి ప్రతిసారి మ్యాక్సిమం ఘన విజయమే. అలా 13 సంవత్సరాలుగా ఘన విజయం సాధిస్తూనే ఉన్నాం. ఆఫ్టర్ 13 ఇయర్స్ అంట టెస్ట్ మ్యాచ్ మెల్బోర్న్లో ఓడిపోవటం. ఇది కూడా Gautam Gambhir హయాంలోనే. ఇంకా నెక్స్ట్ అయితే బ్యాక్ టు బ్యాక్ టెస్ట్ సిరీస్లో ఓడిపోవటం 10 సంవత్సరాల్లో ఇదే మొట్టమొదటిసారి అంట మళ్ళీ. ఇది కూడా Gautam Gambhir హయాంలోనే. ఇన్ని దారుణాలు మామ. బీజీటీ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కూడా మనం 10 సంవత్సరాల తర్వాత ఓడిపోయామంట. ఇది కూడా Gautam Gambhir హయాంలోనే. ఇంకా నెక్స్ట్ అయితే after 12 years India lost 3 matches against Australia in a test series. ఆస్ట్రేలియాలో మనం 3 టెస్ట్ మ్యాచ్లు ఘోరంగా ఓడిపోయాం. అది కూడా 12 సంవత్సరాల తర్వాత అంట. ఇంకా అలాగే డబ్ల్యూటీసీలో మనం క్వాలిఫై అవ్వకపోవటం ఫర్ the first time అంట. ఇది కూడా Gautam Gambhir హయాంలోనే. ఇన్ని ఘోరాలేంట్రా బాబు, ఇన్ని రికార్డ్స్ కోల్పోయాం మనం. ఇంకా చూస్తే చూశారు కదా, డబ్ల్యూటీసీలో క్వాలిఫై అవ్వకపోవటం ఏంటి? టెస్ట్ క్రికెట్ ఫార్మెట్లో కింగ్ అనేవాడు ఒకడున్నాడు, విరాట్ కోహ్లీ. టీమిండియాని నెంబర్ 1 ర్యాంకింగ్ పొజిషన్లో 5 ఇయర్స్ పెట్టిండు. కానీ ఏం చేస్తాం, అన్న వదిలేసిండు. అలాగే టెస్ట్ క్రికెట్ ఫార్మెట్ ఇప్పుడు మన టీమిండియా 5th position, 5వ ర్యాంకుకి వెళ్ళిపోయింది. ఇంకేం చెప్తాం, ఇన్ని ఘోరాలు జరుగుతున్నాయి. ఇంకా నెక్స్ట్ అయితే for second time in 92 years test cricket history India fail to defend 350+ runs.
అంటే 350+ రన్స్ని డిఫెండ్ చేయటం ఇది రెండోసారంట ఈ 92 ఇయర్స్లో. ఇన్ని ఘోరాలు మామ, ఇంకెన్ని చూడాలో ఏందో, పిచ్చ పిక్స్లో భయమేస్తుంది. ఇంకా 11 సంవత్సరాల తర్వాత అంట 600+ రన్స్ మనం ఇవ్వటం, తర్వాత 350+ రన్స్ డిఫెండ్ చేసుకోలేకపోవటం. ఇంకా next India last ODI at Adelaide. Adelaide గ్రౌండ్లో మనం ఓడిపోక మ్యాచ్ 17 సంవత్సరాలు అవుతుందంట. 17 సంవత్సరాల తర్వాత మనం ఇలా ఓడిపోయాం మళ్ళీ. ఇంతకంటే దారుణం ఏంటో బాబు. ఇంకా చెప్పాలంటే ఇంకా ఉన్నాయి. Last test match versus South Africa at home. 15 సంవత్సరాల తర్వాత టెస్ట్ మ్యాచ్ ఓడిపోయాం సౌత్ ఆఫ్రికాతో, అది కూడా మన హోమ్లో. ఇంతకంటే ఘోరం ఏంటి? నెక్స్ట్ అయితే after 8 years India last international match at Eden Gardens. 9 matches వరుసగా విన్ అవుతూనే వస్తాం, కానీ ఏం చేస్తాం, 8 ఇయర్స్ తర్వాత ఆ మ్యాచ్ కూడా మనం ఓడిపోవడం జరిగింది. ఇంకా నెక్స్ట్ అయితే India failed to chase 124 target, their lowest failed chase at home. హోమ్లో ఇంతకంటే దారుణమే ఉంటుంది. 124 రన్స్ని టార్గెట్ చేసేయలేక మన టీమిండియా అయితే ఓడిపోయింది. ఇంకా next after 25 years last home test series versus South Africa. South ఆఫ్రికాతో మనం ఓడిపోవటమే లేదు, అలాంటిది టెస్ట్ సిరీస్ ఓడిపోయారంట 25 ఇయర్స్ తర్వాత, 25 సంవత్సరాల తర్వాత. ఇంకా నెక్స్ట్ అయితే registered their biggest test defeat 408 runs. ఇంత డిఫరెన్స్తో అసలు టీమిండియా ఎప్పుడు ఓడిపోలేదంట. 408 రన్స్ డిఫరెన్స్తో టీమిండియా ఓడిపోవటం ఇంతకంటే ఘోరాలేంటి మామ. టీమిండియాకి హెడ్ కోచ్గా Gautam Gambhir వచ్చిన తర్వాత దారుణాలే దారుణాలు, పిచ్చా పిక్స్లో భయం వేస్తుంది. ఇలాగే కంటిన్యూ చేస్తే ఏదన్నా అంటే ఛాంపియన్స్ ట్రోఫీ కొట్టా, T20 world cup కొట్టా అంటుండు, కానీ చాలా రికార్డ్స్ని కూడా మనం కోల్పోతున్నాం. మీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పండి, Gautam Gambhir కరెక్టా కాదా? మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.